హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. వెస్ట్ ఫుడ్ విలేజ్కి స్వాగతం. ఈరోజు రైస్ కుక్కర్లో పది నిమిషాల్లో టమాటా రైస్ చేసుకోవాలో చూపించబోతున్నానండి, చూసేద్దాం. ఇప్పుడు స్టవ్ని ఆన్ చేసి కడాయిని పెట్టుకుందాం. కడాయి అన్నాక హీట్ అయ్యాక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాక వన్ టేబుల్ స్పూన్ గీని యాడ్ చేసుకోవాలి. గీ అనేది ఈ విధంగా మెల్ట్ అయ్యాక ఇప్పుడు మనం స్పైసీ నాలుగు లవంగాలు, ఒక స్టార్, ఒక ఇంచు దాల్చిన చెక్క, యాలక, ఒక రెండు బిర్యానీ ఆకులు వేసి బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగాక కోసి పెట్టుకున్న ఆనియన్స్, మిరపకాయలు, కరివేపాకుని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు అనేది బ్రౌన్ కలర్ లోకి మారాలండి, బాగా వేగాలి. ఇలా ఉల్లిపాయలు కొద్దిగా మగ్గాక వన్ టేబుల్ స్పూన్ అల్లం తెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. వేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. వేగాక ఇప్పుడు ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ ని వేసుకోవాలి. సరిపడా పసుపు, టేస్ట్కి సరిపడా కారం, ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ ని వేసుకొని బాగా కలుపుకోవాలండి. టమాటా ప్యూరీ అనేది బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలండి. ఇలా దగ్గర పడాక ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ ని వేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కడిగి పెట్టుకున్న రైస్ ని వేసుకుందాం. ఇలా రైస్ వేసుకున్నాక మొత్తము కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్నాక కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీరని చిన్న చిన్నగా ముక్కలు కోసి ఇలా వేసుకొని మొత్తం కలుపుకోవాలి. వేసి ఇలా వేసి కలుపుకున్న తర్వాత వాటర్ వేసుకోవాలి. పుదీనా ఇంకా కొత్తిమీర టేస్ట్ అనేది లాస్ట్ లో వేస్తే ఉడికేటప్పుడు మంచి ఫ్లేవర్ తో టేస్టీగా ఉంటదండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం వాటర్ని వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి టేస్ట్ చూసి ఉప్పు వేసుకుని తర్వాత మూత పెట్టి రైస్ కుక్కర్లో ఉడికిద్దాం.
ఇప్పుడు మనం ఈ రైస్ కుక్కర్లో ఈ గిన్నెని పెట్టి గిన్నె పైన ఉన్న మూతను పెట్టి ఒక పది నిమిషాలు ఉడికించుకుంటే సరిపోద్దండి. చూసారు కదండి ఎంత చక్కగా ఉడికిపోయిందో ఐదు నిమిషాల్లో. ఇప్పుడు మనం సర్వ్ చేసుకోవడమే. ఇలా ఇలా గిన్నెలోకి వేసుకొని సర్వ్ చేసుకోవడమే.